మిమ్మల్నే వింటున్నారా? తోటకూర పులుసు కూర ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఈరోజు చేయడం అయితే చాలా ఈజీ అండి.
తోటకూరనే కాదు, ఏ ఆకుకూరైనా ప్రాసెస్ అయితే ఇదే. మరైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం వచ్చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తోటకూర.
తోటకూరని బాగా కడిగి చిన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బాండీలో నూనె వేసుకొని అందులో తాలింపు గింజలన్నీ వేసేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ, ఇంకా మెంతుల పొడి. మెంతులు డైరెక్ట్గా వేసుకోవడం కంటే దోరగా వేయించుకొని దాన్ని పౌడర్ చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా అలానే ట్రై చేయండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఉల్లిపాయలు మరీ డీప్ ఫ్రై చేయక్కర్లేదు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు.
ఇప్పుడు బాండీలో తరిగిన ఆకుకూరని యాడ్ చేసి బాగా కలిపేసుకొని పసుపు వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత కనుక ఉప్పేసి మగ్గనిస్తే త్వరగా ఆకుకూర అనేది ఉడికిపోతుంది. ముందు మనం ఆకుకూర ఎంత తీసుకున్నా పులుసు కూర అంటే మొత్తం ఉడికిపోతుంది కాబట్టి ఆకుకూర దగ్గరికి వచ్చేసరికి చాలా కొంచెమే అవుతుంది.
ఆకుకూరని రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు, అలానే ఆకుకూర ఉడకడానికి కావాల్సినన్ని నీళ్లు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ అటు ఇటు కలుపుకోండి, లేకపోతే బాండి కింద అడుగంటిపోతుంది. చూసుకుంటూ ఉండండి. నేను కొంచెం సేపు ఆకుకూర అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు అలానే పచ్చిమిరపకాయలని యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ముందే యాడ్ చేస్తే కారం అంతగా తెలీదు. ఇది కారం ఎక్కువ తినేవాళ్ళు ఇలా చేసుకోండి. లాస్ట్లో ఆకుకూర అంతా మగ్గిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత కారం వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకొని ఉంచి దించేసుకోవడమే అంతే. ఏ ఆకుకూరకైనా ఇదే ప్రాసెస్ అండి. మీరు ఒక్కసారి చేసుకొని వడియాలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనుకుంటున్నారో కూడా మనకి మెన్షన్ చేయండి. బాయ్.